Hi viewers, welcome back to the channel Amazing Food Recipes Telugu. ఇవాళ రెసిపీ కర్ణాటక స్టైల్ బిసిబిలేబాత్. ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే ఈ బిసిబెలేబాత్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా నేనైతే ఈ గ్లాస్తో ముప్పావు గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకోండి. నేనైతే ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. కందిపప్పు కదా, ముందుగా నానబెట్టుకోవాలండి, అలా అయితే మంచిగా ఉడుకుతుంది. బియ్యం కందిపప్పు సపరేట్గా నానబెట్టుకున్నానండి. బియ్యం వన్ అవర్కి ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. కందిపప్పు మాత్రం ఫోర్ అవర్స్ కంపల్సరీ నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇలా లిడ్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఫైవ్ విజిల్స్ వచ్చేలోపు మనము కూరగాయలన్నీ తరిగి పెట్టుకుందామండి. చూడండి, నేను బీన్స్, నూకలు, సొరకాయ, క్యారెట్, పచ్చి బఠానీ, ముల్లంగి, క్యాప్సికమ్, టొమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగనక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. క్యాప్సికమ్, టమాటో తప్ప మిగిలినవన్నీ వేసుకొని వేయించుకోండి. వెజిటేబుల్స్ కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ లాస్ట్లో టొమాటో వేసుకుందాము. ఫస్ట్ ఈ వెజిటేబుల్స్ అన్నీ వేయించుకోండి. ఇలా మూత పెట్టుకొని వేయించుకోండి, అప్పుడైతే కొంచెం తొందరగా వేగుతుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ పసుపులో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ అలాగే కుక్ చేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి వెజిటేబుల్స్ అంతా బాగా కలుపుకోండి ఆయిల్లో.
చూడండి, టమాటాస్ అంతా బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ bisibilebath పౌడర్ని వేస్తున్నాను. చూడండి, చిన్న ప్యాకెట్ bisibilebath పౌడర్ ఒకటి వేసేసుకుంటున్నా. అలాగే చిల్లీ పౌడర్ ఒక స్పూను వేసుకొని మసాలా అంతా వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ ఇలాగే మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. కుక్కర్ ఫైవ్ విజిల్స్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేశాను. చూడండి, పప్పు రైస్ బాగా ఉడికిపోయింది. ఈ వెజిటబుల్స్ అన్నింటినీ ఉడికించి పెట్టుకున్నాం కదా, బియ్యము పప్పు అంతా ఆ కుక్కర్లో వేసుకోండి. ఒకసారి బాగా వెజిటేబుల్స్ రైస్ అంతా బాగా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు పులుపు ఇందులో వేసుకోవాలండి. ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. కొద్దిగా చింతపండు రసం ఇందులో మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు హోటల్ స్టైల్ bisibilebath టేస్ట్ రావాలి అనుకుంటే ఒక చిన్న ఇంగ్రీడియంట్ ఒకటి మిక్స్ చేసుకోవాలి. అది ఎందుకు కాదండి, బెల్లం కొద్దిగా వేసుకోండి. అది మీకు చూపించడం మర్చిపోయాను. మనం చింతపండు పులుపు వేసుకున్న వెంటనే అది కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలాగే సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే కర్ణాటక bisibilebath recipe రెడీ. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.